మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా సివిల్ సప్లై విజిలెన్స్ OSD తెలిపిన వివరాల ప్రకారం స్థానిక భవానీ రైస్ మిల్లో తనిఖీలు చేపట్టగా సుమారు 500 బస్తాలలో PDS బియ్యం సుమారు 250 క్వింటాళ్ల బియ్యం స్వాధీనం చేసుకున్నారు. PDS rice recycling చేస్తున్నారన్న నమ్మదగిన సమాచారంతో తనిఖీలు చేపట్టిన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అడిషనల్ ఎస్పీ ద్రోణాచార్య సుమారు 500 బస్తాలలో సుమారు 250 క్వింటాళ్ల బియ్యం స్వాధీనం చేసుకున్నారు. వాటిని రామాయంపేట మండల కేంద్రంలోని బియ్యం బస్తాలను లారీలో పోలీస్ స్టేషన్కు తరలించారు. పూర్తి విచారణ అనంతరం సివిల్ సప్లై గోదాంకు తరలించనున్నట్లు OSD Dronacharya తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ప్రభాకర్, ఎస్ఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ సాంబశివరావు, డిప్యూటీ తహసీల్దార్ సాదిక్ అలీ పాల్గొన్నారు.
ఒక్క నిమిషం సార్.
రామాయంపేట మండలంలో గల కాటపల్లి శివార్లో గల భవానీ రైస్ మిల్లో PDS రైస్ను రీసైక్లింగ్ చేస్తున్న సమాచారం ఉంది మాకు. ఆ సమాచారం మేరకు వచ్చి ఇక్కడ చెక్ చేయగా రీసైక్లింగ్ చేస్తున్నారు అక్కడ. అదే విషయం వీళ్ళ డిఎం గారికి, డిసిఓ గారికి చెప్పి అక్కడ తీసుకొని వచ్చి వాళ్ళు చేసాము.
ఎన్ని
పంచామా చేసి అవన్నీ 544 బ్యాగ్స్ దొరికినాయి. ఆ సైడ్లో పెట్టిన మొత్తం
ఎన్ని బ్యాగ్స్ సార్?
544. ఇక చేయలే, ఎంత వెయిట్ చేయలే,
504.
సుమారు ఎంత ఉండొచ్చు సార్? 500 క్వింటాలు ఉంటాయా?
ఉండదు. 544 బ్యాగ్ ఉంటే 250, 200, 200, 250 ఉండొచ్చు,
520.
200 250 క్వింటాల వరకు ఉండొచ్చు.
కావచ్చు, ఉండొచ్చు అంతే. కాంటాక్ట్స్
ఇప్పుడు కేసు చేసిరా సార్?
ఇప్పుడు చేయాలి, వాళ్ళు చేస్తారు. ఎస్ఎంఎల్ మీద చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు.
మీ పేరు సార్?
Dronacharyulu, additional SP, retired additional SP, CID enforcement, civil supplies, Hyderabad
Civil supply enforcement.
enforcement.